గత ఐదు రోజుల నుండి హుస్నాబాద్ పట్టణం ఆరేపల్లి చెరువు నుండి రెండు టిప్పర్లతోటి ఒక ఇటార్సీ భారీ వాహనంతో ఎటువంటి అనుమతులు లేకుండా నీటిపారుదల శాఖ నుండి గాని ఎంఆర్ఓ కార్యాలయం నుండి గాని లక్షల మట్టి రోడ్డు వర్క్ పేరుతోటి ఐదు వందల ట్రిప్పులు ఇరవై లక్షల రూపాయల మట్టిని ఇష్టారాజ్యంగా తరలించడం జరుగుతుంది. ఇట్టి మట్టి తరలింపు ధరణి కన్స్ట్రక్షన్స్ సంస్థ వారు చేస్తున్నట్లుగా తెలిసింది. ఇటు విషయంలోని ఎంఆర్ఓకు నీటిపారుదల శాఖ ఏఈ డిఈలకు ఫిర్యాదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసి ఇటు వాహనాల మీద ఐదు లక్షల జరిమానా కూడా విధించాలని కోరటం జరిగింది. వాస్తవానికి సదరు కాంట్రాక్టర్ మట్టిని ప్రైవేటు భూములలో తీసుకోవాల్సి ఉంటుందని, భవిష్యత్తులోని రైతులకు మట్టి దొరకకుండా చేస్తున్నారు. మట్టి తీయటం వల్ల మొరం తేలి నీరు ఎక్కువ కాలం ఉండదని, కానీ ఇటు విషయంలో డిఈ మాట్లాడుతూ మేము మట్టి తరలింపు ఆపామని చెప్పడం జరుగుతుందని, లక్షల మట్టి కాజేస్తే కేసులు నమోదు చేసి జరిమానా వేయాలి గాని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఇటు విషయంలోని కేసు నమోదు చేయకపోతే ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించడం జరుగుతుంది. ఇక బీసీ సంక్షేమ సంఘం మరియు రైతు ఐక్యత సంఘం నాయకులు పచ్చిమట్ల రవీందర్ గౌడ్ అన్నారు.
ఆరపల్లె వద్ద గల పల్లె చెరువులో ధరణి కన్స్ట్రక్షన్కు సంబంధించి వాళ్ళు భారీ జేసీబీ వాహనాలతో, టిప్పర్లతో ఇష్టరాజ్యంగా పల్లె చెరువు నుండి మట్టిని తోడుకపోతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. దాదాపు గత మూడు రోజులుగా లక్షల మట్టి తరలిస్తున్న ఇక్కడున్న ఎంఆర్ఓ గారు కావచ్చు, అదేవిధంగా స్థానిక నీటిపారుదల శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు మొద్దు నిద్రలో ఉన్నారని ఈ సందర్భంగా వారిని అడగడం జరుగుతుంది. ఇవాళ కాంట్రాక్టర్ల కొరకు చెరువులను అప్పనంగా, కుంటలను అప్పనంగా, గుట్టలను అప్పనంగా అప్పచెప్తారు. ఇవాళ ఇక్కడ ఈ హుస్నాబాద్ ప్రాంతంలో రాను రాను గుట్టలు, చెరువులు, కుంటలు వివిధ రకాలుగా ధ్వంసమయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. ఒక తీవ్ర అవినీతిగా మయంగా ఇవాళ ఇక్కడ తయారైంది. ఇవాళ ఒకసారి చూడండి, ఇవాళ నిన్న మొన్న మూడు రోజుల నుంచి ఒక దాదాపు మూడు వందల టిప్పర్ల మట్టి కొట్టిర్రు. దాదాపు పది పదిహేను గయాలు వాల్టా చట్టానికి ఆ చట్టాలను పక్కకు పెట్టి నిబంధనలు కాదని ఇష్టరాజ్యంగా తవ్వుతారు. ఎంఆర్ఓ గారు ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రో, నీటి శాఖ అధికారులు ఎట్లా పర్ పర్మిషన్ ఇచ్చిర్రో ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉన్నది. లేక వీటి మీద ఇక్కడ ఈ టిప్పర్ల మీద ఈ బండ్లను వెంటనే సీజ్ చేయాలి. లేకపోతే తీవ్ర తరంగా రైతుల పక్షాన ఎంఆర్ఓ ఆఫీసును ముట్టడిస్తాం, నీటిపారుదల శాఖ ఆఫీసును ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం.